జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణం 40వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 40వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, కపిలుని క్రోధాగ్నిలో సగరుని కుమారులు భస్మమగుట ఇత్యాది విషయాల్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. 1వ శ్లోకం. దేవతానాం వచ శ్రుత్వా భగవాన్ వై పితామహః ప్రత్యువాచ సుసంత్రస్తాన్ కృతాంత బలమోహితాన్. 1వ శ్లోకం తాత్పర్యము. ఎల్ల ప్రాణులను హింసించుచున్న సగరపుత్రుల బలమునకు కలత చెంది దేవతలు భయభ్రాంతులైరి. వారి మొరను ఆలకించి సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు వారితో ఇట్లనెను. నిన్నటి సర్గలో చూసాం కదండి, వాళ్ళు ఏ విధంగా అందరినీ సంహరించుకుంటూ వెళ్తుంటే వాళ్ళందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారనమాట. 2వ శ్లోకం. యస్యేయం వసుధా కృత్స్నా వాసుదేవస్య ధీమతః కాపిలం రూపమాస్తాయాం ధారయత్యనిశం ధరాం తస్య కోపాగ్నినా దగ్ధా భవిష్యంతి నృపాత్మజాః. 2వ శ్లోకం తాత్పర్యము. ఈ భూమండలమంతయును సర్వశక్తిమంతుడైన ఆ మహావిష్ణు దేవునిది. ఆయన కపిల మహర్షిగా అవతరించి నిరంతరము ఈ భూభారమును మోయుచున్నాడు. ఆయన కోపాగ్నికి ఈ సగర కుమారులు భస్మమయ్యెదరు. చూసారా అండి, ఈ భూమండలం అంతా కూడా సర్వశక్తిమైనటువంటి వాడు శ్రీ మహావిష్ణువు, అతనిది అని చెప్తున్నారు. ఆయన కపిల మహర్షిగా అవతరించి ఈ భూభారాన్ని మోస్తున్నారంట. ఆయన కోపాగ్నికి ఈ సగర కుమారులు భస్మమవుతారు అని చెప్తున్నారు. 3వ శ్లోకం. పృథివ్యా చాపి నిర్భేదో దృష్ట ఏవ సనాతనః సగరస్య చ పుత్రాణాం వినాశో దీర్ఘజీవినాం. 3వ శ్లోకం తాత్పర్యము. భూమండలము ఈ విధముగా త్రవ్వబడుననియు అల్పాయుష్కులైన సగరపుత్రులు నశింతురనియు ఏనాడో నిర్ణయింపబడినది. బ్రహ్మదేవుడు చెప్తున్నారనమాట, ఇది ఇలాగే జరుగుతుందని ముందే నిర్ణయించబడింది అని చెప్పారు. 4వ శ్లోకం. పితామహ వచ శ్రుత్వా త్రయస్త్రింశదరిందమ దేవాః పరమ సంహృష్టాః పునర్జగ్ముర్యథాగతం. 4వ శ్లోకం తాత్పర్యము. బ్రహ్మదేవుని యొక్క ఈ అభయవచనములను విని 33 మంది దేవతలు, అంటే ఎవరెవరు అంటే అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు, గంధర్వులు మొదలగు వారు మిక్కిలి సంతసించిన వారై తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. ఈ 33 కోట్ల మంది దేవతలు కూడా బ్రహ్మదేవుని మాటలు విని వాళ్ళు నశిస్తారు, మీరేం భయపడద్దు అన్నట్లుగా చెప్పారు కదా, ఇదంతా ముందే లిఖితమైంది అని. ఇంకా వాళ్ళు దిగులు చెందకుండా వెనక్కి వెళ్ళిపోయారనమాట. సంతోషంగా వాళ్ళ వాళ్ళ స్థానాలకి వెళ్ళిపోయారు. 5, 6 శ్లోకాలు. సగరస్య చ పుత్రాణాం ప్రాదురాసీన్ మహాత్మనాం పృథివ్యాం విద్యమానాయాం నిర్గాత సమనిస్వనః తతో భిత్వా మహీం సర్వే కృత్వా చాపి ప్రదక్షిణం సహితా సాగరాః సర్వే పితరం వాక్యమబ్రువన్. 5, 6 శ్లోకాల తాత్పర్యము. మహాబల సంపన్నులైన సగరపుత్రులు భూమిని ఇట్లు త్రవ్వుచుండగా వారి వినాశనమునకు సూచకముగా పిడుగుపాటు వంటి ఒక మహాధ్వని ఉద్భవించెను. వారందరును భూమినంతయును త్రవ్వి ప్రదక్షిణమునర్చి తండ్రి కడకు వెళ్ళి ఆయనతో ఇట్లు పలికిరి. ఆ బలవంతులైనటువంటి సగరపుత్రులు భూమిని తవ్వుతున్నప్పుడు వాళ్ళ వినాశనానికి ముందే అపశకునం అంటారు చూసారా, ఆ విధంగా ఒక పిడుగుపాటు వంటి మహాధ్వని ఉద్భవించిందంట. వారందరూ భూమిని తవ్వినా కూడా వాళ్ళకి ఆ యాగాశ్వం దొరకలేదు. అందువల్ల వాళ్ళు వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయనతో ఈ విధంగా అంటున్నారు. 7, 8 శ్లోకాలు. పరిక్రాంతా మహీ సర్వా సత్వవంతచ్చ సూదితాః దేవదానవ రక్షాంసి పిశాచో రగకిన్నరాః న చ పశ్యామహేష్వం తం అశ్వహర్తారమేవ చ కిం కరిష్యామ భద్రం తే బుద్ధిరత్ర విచార్యతాం. 7, 8 శ్లోకాల తాత్పర్యము. సమస్త భూమండలమును గాలించితిమి. బలవంతులైన దేవదానవ రాక్షసులను, పిశాచములను, నాగులను, కిన్నెరులను మట్టుపెట్టితిమి. అయితే యజ్ఞాశ్వమును కాని దానిని అపహరించిన వానిని కాని కనుగొనలేకపోయితిమి. బాగుగా ఆలోచించి మా కర్తవ్యం తెలుపండి, మీకు పుణ్యం ఉంటుంది. వాళ్ళు ఏమేం చేశారో అదంతా చెప్పారండి. ఎంత ప్రయత్నించినా యాగాశ్వం దొరకలేదు. ఇప్పుడు మా కర్తవ్యం ఏంటి అని తండ్రి గారిని అడుగుతున్నారు. 9వ శ్లోకం. తేషాం తద్వచనం శ్రుత్వా పుత్రాణాం రాజసత్తమః సమంజుర బ్రవీద్వాక్యం సగరో రఘునందన. ఓ రఘునందన, సగర మహారాజు తన పుత్రుల మాటలను విని వారు రిక్తహస్తములతో వచ్చినందులకు కుపితుడై ఇట్లు పలికెను. వాళ్ళు ఒట్టి చేతులతో వచ్చారు కదండి, యాగాశ్వాన్ని తీసుకురాలేదు కదా, అందుకని తండ్రి గారికి కోపం వచ్చి ఈ విధంగా అంటున్నారంట. ఏమంటున్నారో చూద్దాం.
భూయః కనత భద్రం వో నిర్భిద్య వసుధాతలం అశ్వహర్తారమాసాద్య కృతార్థాచ నివర్తధా. 10వ శ్లోకం తాత్పర్యము. మరల భూమిని త్రవ్వండి, మీకు శుభమగుగాక. ఈ భూమండలమును భేదించి అశ్వమును దానిని అపహరించిన వానిని పట్టుకొని కృతార్థులై తిరిగి రండి. ఏమంటున్నారండి ఆ సగర మహారాజు? మళ్ళీ వెళ్ళి మళ్ళీ భూమిని త్రవ్వండి, ఈసారి తీసుకొని రండి, కృతార్థులవ్వండి అని చెప్తున్నారు. 11వ శ్లోకం. పితుర్వచనమాసాద్య సగరస్య మహాత్మనః షష్టిః పుత్ర సహస్రాణి రసాతలమభిద్రవన్. 11వ శ్లోకం తాత్పర్యము. మహాత్ముడైన సగరుని మాటలను విని అతని 60,000 మంది పుత్రులు పాతాళ లోకమునకు పరుగులు తీసిరి. ఈసారి వాళ్ళందరూ భూమి అయిపోయింది కదండి, ఇంకా పాతాళ లోకంలోకి వెళ్ళారన్నమాట. 12వ శ్లోకం. కన్యమానే తతస్తస్మిన్ దదృశు పర్వతోపమం దిశాగజం విరూపాక్షం ధారయంతం మహీతలం. 12వ శ్లోకం తాత్పర్యము. అట్లు త్రవ్వుచూ వారు భూతలమును మోయుచున్న పర్వత ప్రమాణములోనున్న విరూపాక్షము అను పేరుగల దిగ్గజమును చూసిరి. వాళ్ళు అలా తవ్వుతూ తవ్వుతూ వెళ్తున్నప్పుడు వాళ్ళకి విరూపాక్షము అనేటువంటి ఒక ఏనుగు కనిపించిందన్నమాట. ఆ ఏనుగు ఈ భూతలంను మోస్తుందన్నమాట. 13, 14 శ్లోకాలు. స పర్వత వనాం కృత్స్నాం పృథివీం రఘునందనాం శిరసా ధారయామాస విరూపాక్షో మహాగజః. యదా పర్వణి కాకుత్స్థాం విశ్రమార్థం మహాగజః కేదాచ్చాలయతే శీర్షం భూమికంపస్తదా భవేత్. 13, 14 శ్లోకాల తాత్పర్యము. ఓ రఘునందన, పర్వతములతో వనములతో విలసిల్లుచున్న సమస్త భూభారమును విరూపాక్షము అను ఆ మహాగజము తన శిరస్సుపై మోయుచుండెను. పర్వకాలములయందు అప్పుడప్పుడు ఆ మహాగజము అలసట తీర్చుకొనుటకై తలను కదిలించినప్పుడు భూమి కంపించును. చూసారా అండి, ఈ శ్లోకాల్లో తెలుస్తుంది మనకి భూకంపం ఎందుకు వస్తుందో ఇక్కడ తెలుస్తుంది కదండి. ఈ భూమండలం ఎలా ఉంది అంట, పర్వతాలతో వనాలతో విలసినటువంటి ఈ భూభారాన్నంతా విరూపాక్షము అనే మహా ఏనుగు, మహాగజము తన తలపై మోస్తుంది. అది ఎప్పుడైనా కొంచెం అలసట తీర్చుకుందామని కొంచెం తలని కదిలించిందనుకోండి, అప్పుడు భూమి కంపిస్తుందంట. 15, 16 శ్లోకాలు. తం తే ప్రదక్షిణం కృత్వా దిశాపాలం మహాగజం తే రామ.
16వ శ్లోకం.
తతః పూర్వాం దిశం భిత్వా దక్షిణాం బిభిదుః పునః దక్షిణాస్యామపి దిశి దదృశుస్తే మహాగజం.
15, 16 శ్లోకాల తాత్పర్యము. ఓ రామ, వారు ఆ మహాదిగ్గజమునకు ప్రదక్షిణమునర్చి పూజించిరి. పిదప వారు భూమిని ఛేదించుకొనుచు రసాతలమునకు బయలుదేరిరి. పూర్వ దిశను త్రవ్విన పిమ్మట వారు దక్షిణ దిశను భేదించిరి. దక్షిణ దిశయందును వారు ఒక మహాగజమును దర్శించిరి. అలా వాళ్ళు భూమిని తవ్వుకుంటూ తవ్వుకుంటూ వెళ్తుంటే ముందు పాతాళ లోకానికి వెళ్ళారు. తర్వాత అక్కడ ఒక మహాగజాన్ని చూశారు, దానికి ప్రదక్షిణం చేశారు. తర్వాత వాళ్ళు మళ్ళీ అలా తవ్వుకుంటూ తవ్వుకుంటూ వెళ్ళి రసాతలం వరకు వెళ్ళారనమాట. పూర్వ దిశను తవ్విన తర్వాత ఇప్పుడు వాళ్ళు దక్షిణ దిశని చేరుకున్నారు. దక్షిణ దిశ యందు కూడా వాళ్ళు ఒక మహా ఏనుగుని చూశారంట. 17 నుండి 20 శ్లోకాలండి.
మహాపద్మం మహాత్మానం సుమహత్ పర్వతోపమం శిరసా ధారయంతం తే విస్మయం జగ్మురుత్తమం. తతః ప్రదక్షిణం కృత్వా సగరస్య మహాత్మనః షష్టిః పుత్ర సహస్రాణి పశ్చిమాం బిభిదుర్దిశం.
19వ శ్లోకం.
పశ్చిమాయామపి దిశి మహాంతమచలోపమం దిశాగజం సౌమనసం దదృశుస్తే మహాబలాః.
20వ శ్లోకం.
తం తే ప్రదక్షిణం కృత్వా పృష్ట్వా చాపి నిరామయం కనంత సముపక్రాంత దిశం హైమవతిం తతః.
17 నుంచి 20 శ్లోకాల తాత్పర్యము. పర్వత ప్రమాణమున మహాశరీరము గల మహాపద్మము అను దిగ్గజము దక్షిణ భూభారమును మోయుచుండగా దాని మహాస్వరూపమును చూసి వారు విస్మయమును పొందిరి. ఆ దిగ్గజమునకు ప్రదక్షిణమునర్చి మహాత్ముడైన సగరుని యొక్క 60,000 మంది పుత్రులు పశ్చిమ దిశను భేదించిరి. పశ్చిమ దిశయందు భూభారము వహించుచున్న సౌమనసము అను పర్వత ప్రమాణ శరీరము గల మహాదిగ్గజమును ఆ బలశాలులు చూసిరి. ఆ సౌమనస మహాగజమునకు ప్రదక్షిణము చేసి కుశలమడిగి భూమిని త్రవ్వుచు ఉత్తర దిశకు చేరిరి. చూసారా అండి, ముందు తూర్పు దిక్కుతో మొదలు పెట్టారు. అక్కడ విరూపాక్షము అనే మహాగజాన్ని చూసి దానికి నమస్కరించి ప్రదక్షిణం చేశారు. తర్వాత వాళ్ళు వెళ్తూ వెళ్తూ దక్షిణ భాగానికి వెళ్ళి అక్కడ దక్షిణ భాగాన్ని మోస్తున్నటువంటి మహాదిగ్గజము మహాపద్మము దాని పేరు, దానికి నమస్కారం ఉనరించి తిరిగి అలా తవ్వుతూ తవ్వుతూ వెళ్ళి పశ్చిమ దిశ వరకు వెళ్ళారనమాట. పశ్చిమ దిశ యందు భూభారం మోస్తున్నటువంటి మహాదిగ్గజము సౌమనసము.
ఆ సౌమనసం అనే మహాగజానికి కూడా ప్రదక్షిణం చేసి కుశలమడిగి భూమిని త్రవ్వుచు ఉత్తర దిశ వరకు వెళ్ళారంట. 21 నుండి 23 శ్లోకాలండి. ఉత్తరస్యాం రఘుశ్రేష్ఠ దదృశుర్హిమ పాండరం భద్రం భద్రేణ వపుషా ధారయంతం మహీమిమాం సమాలభ్య తతః సర్వే కృత్వా చైనం ప్రదక్షిణం షష్టిః పుత్ర సహస్రాణి బిభిదుర్వసుధాతలం తతః ప్రాగుత్తరాం గత్వా సాగరాః ప్రదితాం దిశం రోషాదభ్యకనన్ సర్వే పృథివీం సగరాత్మజాః. 21 నుంచి 23 శ్లోకాల తాత్పర్యము. ఓ రఘురామ, ఉత్తర దిశయందు మంచువలే తెల్లనైన భద్రము అనే పేరు గల దిగ్గజము తన బలమైన శరీరముతో ఈ భూభారమును మోయుచుండగా వారు దానిని చూసిరి. ఆ 60,000 మంది రాజకుమారులు దానిని స్పృశించి ప్రదక్షిణమాచరించి భూమిని త్రవ్విరి. పిమ్మట ఆ సగర కుమారులు ప్రసిద్ధమైన ఈశాన్య దిశకు పయనించి రోషావేశములతో భూమిని త్రవ్విరి. ఉత్తర దిశలో తెల్లనైనటువంటి భద్రము అనే మహాగజము ఉందన్నమాట. దానికి నమస్కారం చేసి ప్రదక్షిణ చేశారు. చూసారా అండి, మన భూమిని నాలుగు దిక్కులు నాలుగు దిగ్గజాలైనటువంటి మహాగజాలు ఎలా తమ శిరస్సులపై మోస్తున్నాయో. వాటికి అలసట కలిగినప్పుడు కొంచెం తల కదిలిస్తే ఆ వైపు మనకి భూ ప్రకంపనలు వస్తాయన్నమాట. ఆ దిక్కు తూర్పు అయితే తూర్పు, పడమర అయితే పడమర, ఉత్తరం అయితే ఉత్తరం, దక్షిణం అయితే దక్షిణం. వారికి ఎక్కడ ఆ అశ్వం దొరకలేదండి. అందుకని వాళ్ళు ఇంకా ఇంకా కోపంతో భూమిని తవ్వుతూ తవ్వుతూ ఈసారి ఈశాన్య దిక్కుకు పయనించారంట. 24వ శ్లోకం. తే తు సర్వే మహాత్మానో భీమ వేగా మహాబలాః దదృశుః కపిలం తత్ర వాసుదేవం సనాతనం. 24వ శ్లోకం తాత్పర్యము. మిక్కిలి వేగగమనులు, మహాబలశాలురు, మహాకాయులు అయిన ఆ రాకుమారులు సనాతనుడను మహావిష్ణువు యొక్క అవతారము అయిన కపిల మహర్షిని గాంచిరి. అక్కడ కపిల మహర్షి ఉన్నారండి. ఆయన మహావిష్ణువు యొక్క అవతారము. ఆయన్ని ఈ 60,000 మంది సగరులు చూశారు. 25 నుంచి 27 శ్లోకాలు. హయం చ తస్య దేవస్య చరంతం అవిదూరతః ప్రహర్షమతులం ప్రాప్తాః సర్వే తే రఘునందన. తే తం హయహరం జ్ఞాత్వా క్రోధ పర్యాకులేక్షణాః కనిత్రలాంగలధరా నానావృక్షశిలాధరాః అభ్యధావంత సంక్రుద్ధాః తిష్ట తిష్టేతి చాబ్రువన్. 25 నుంచి 27 శ్లోకాల తాత్పర్యము. ఓ రఘునందన, మహాత్ముడైన కపిలుని సమీపమున చరించుచున్న గుర్రమును చూసి ఆ రాకుమారులందరూ ఎంతో సంతోషపడిరి. ఆ కపిలుడే యజ్ఞాశ్వమును అపహరించి ఉంటాడని భావించిరి. క్రోధముతో గుడ్లు ఉరుముచు గడ్డపారలను, నాగళ్లను, వివిధ వృక్షములను, శిలలను పట్టుకొని ఆగుము ఆగుము అని పలుకుచు క్రోధావేశములతో ఆ కపిలుని మీదికి పరుగులు తీసిరి. ఈ ఈశాన్య దిక్కుకు వెళ్ళారు కదండి, అక్కడ కపిల మహర్షి ఉన్నారనమాట. ఆయన పక్కనే ఈ యాగాశ్వము గుర్రము ఉంది. దాన్ని చూసి వీళ్ళందరూ ఎంతో సంతోషించారు. అంతవరకు బాగానే ఉంది, కానీ నిజం తెలుసుకోకుండా ఈ కపిలుడే ఈ యజ్ఞాశ్వాన్ని అపహరించి ఉంటాడని భావించి ఆయన మీదికి దాడి చేయడానికి వెళ్ళారనమాట. గడ్డపారలను, నాగళ్లను, వివిధ వృక్షాలను, శిలలను తీసుకొని కోపంతో ఆయన మీదికి పరుగులు తీశారు. 28వ శ్లోకం. అస్మాకం త్వం హి తురగం యజ్ఞేయం హృతవానసి దుర్మేధస్త్వం హి సంప్రాప్తాన్ విద్ది న సగరాత్మజాన్. 28వ శ్లోకం తాత్పర్యము. ఓ దుర్మార్గుడా, ఇది మా యజ్ఞాశ్వము, దీనిని నీవే అపహరించి తెచ్చితివి. ఇక్కడికి వచ్చిన మేమందరము సగరపుత్రులమని ఎరుంగుము అని పలికిరి. మా యజ్ఞాశ్వాన్ని నువ్వే దొంగిలించావు, నువ్వు దుర్మార్గుడివి, మేమెవరమో తెలుసా, సగరపుత్రులమి అని పలికారన్నమాట. 29వ శ్లోకం. శ్రుత్వా తు వచనం తేషాం కపిలో రఘునందన రోషేణ మహతావిష్టో హుంకారమకరోత్తదా. 29వ శ్లోకం తాత్పర్యము. ఓ రఘురామ, వారి దురుసు మాటలను విని కపిలుడు అప్పుడు మహారోషావేశముతో హూంకరించెను. ఇప్పుడు కపిల మహర్షి వారికి కోపం వచ్చిందనమాట. ఎందుకంటే ఆయన యాగాశ్వాన్ని దొంగిలించలేదండి, పైగా వీళ్ళు దురుసుగా ప్రవర్తించారు కదా, అందుకని కపిల మహర్షికి కోపం వచ్చింది. 30వ శ్లోకం. తతస్తేనా ప్రమేయేన కపిలేన మహాత్మనాః భస్మరాశీకృతా సర్వే కాకుత్స్థ సగరాత్మజాః. 30వ శ్లోకం తాత్పర్యము. ఓ కాకుత్స్థ, మిక్కిలి మహిమాన్వితుడైన ఆ కపిలుని యొక్క హూంకారమునకు సగర కుమారులు అందరూ భస్మమైపోయిరి. చూసారండి, కపిల మహర్షి సాక్షాత్తు నారాయణ అవతారము. ఆయన కేవలం హూంకరిస్తేనే ఈ సగర కుమారులు 60,000 మంది కూడా భస్మమైపోయారంట, కాలిపోయారంట. వాళ్ళు ఆయన్ని వినయంగా అడిగుంటే సరిపోయేది కదండి, అడగకుండా నేరుగా దాడి చేయడానికి వెళ్ళారు. వాళ్ళకి వాళ్ళే ఈయన దొంగిలించాడు అని నిర్ణయించుకొని. మనం కూడా అంతే కదండి, కొన్నిసార్లు నిజానిజాలు తెలుసుకోకుండా ఆవేశపడుతుంటాము. అలా చేయకూడదు అని మనం ఈ శ్లోకం నుంచి తెలుసుకోవాలండి. ఇదండి 40వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 40వ సర్గము సమాప్తము. రేపు 41వ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి. అందరూ చెప్పండి నాతో పాటుగా, జై శ్రీరామ్.